నా పేరు షేక్ మొహమ్మద్ మక్బూల్. నా నివాసం వచ్చేసి హొసలి విలేజ్. నేను నేను పుట్టి పెరిగింది హైదరాబాద్. నా నివాసం వచ్చేసి హుసల్లి విలేజ్, న్యాల్కల్ మండల్, జహీరాబాద్ తాలూకా. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్. నేను ఉండేది హైదరాబాదే. నా ల్యాండ్ ఉంది, ఇప్పుడు దాకా నేను అమ్మలేదు. నేను అమ్మనికి పోతే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వచ్చేసి లీస్ట్లో అది సర్వే నెంబర్ రాసి పెట్టారు, ఈ ల్యాండ్ రిజిస్టర్ చేయకూడదని. నాకు seventy lakh rupees per acre అడిగారు. కానీ ఆ భయంకి రిజిస్టర్ కావట్లేదని కొనేటోళ్ళు కొనలేదు. అప్పుడు నేనేం చేసిన అంటే వన్ ఇయర్ బ్యాక్ సరెండర్ అయిపోయినా నిమ్స్కి. సరే నా ల్యాండ్ కూడా ఇచ్చేస్తాను, సరెండర్ అయిపోయినా. అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు మా లాయరు, ఎవరైతే సబ్మిట్ చేశారు పాస్బుక్ పాస్బుక్ బ్యాంక్ పాస్బుక్ అన్నీ చేశారు. చేస్తే వన్ ఇయర్ నుంచి నాకు ఇంత నానా బాధలు పెట్టారు వీళ్ళు. ఇవాళ రండి, వారంలో రండి, పదిహేను రోజులు రండి, ఇట్లా రండి, ఆ బడ్జెట్ రాలేదు, ఇదే బడ్జెట్ రాలేదు. ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ నా తమ్మునికి డబ్బులు ఇచ్చారు. నా తమ్మునికి అవార్డులో పేరు వచ్చింది. ఒక్కటే సర్వే నెంబర్, నా పేరు ఎట్లా రాదు, మీ పేరు లీస్ట్లో లేదు అట్లా అని తింపి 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 మే ఆరో తారీఖుకి నాకు డబ్బులు ఇచ్చారు. నా మనసులో ఏమనుకున్నా అంటే, నేను హైదరాబాద్లో పుట్టి పెరిగి చదువుకొని నేనెంత బలి అయినాను, ఈ ఫార్మర్సు అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు, ధోతి కట్టుకుని చెట్టు కింద వచ్చి కూర్చొని కూర్చొని సాయంత్రం ఇంటికి వెళ్తున్నారే, వాళ్ళకి ఎంత బాధ పెడుతున్నారు వీళ్ళు. నా మనసులో అనుకున్నా వీళ్ళకి సస్.
ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అంటే ఆయనది three acres twenty one guntas NIMZ national industrial manufacturing జోన్కి government acquire చేస్తుంది అన్నమాట.
సార్.
దానికి కానీ యాభై రెండు లక్షల చిల్లర గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు వస్తాయి. ఆయన ఆయన డిమాండ్ ఆయన అకౌంట్లో జమ అవుతాయి, ఆర్టీజీఎస్ ద్వారా జమ అయిన తర్వాత వీళ్ళు ఎవరు మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రాజారెడ్డి గారు, డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్య, వీళ్ళు ఏం చేస్తారు, మీకు పని చేపించినాం కదా, దాన్ని పని చేపించినందుకు ఏఓ వన్ అంటారు ఆయన, deputy collector, deputy special collector land acquisition Satish గారు, ఆయన యాభై వేలు డిమాండ్ చేస్తారు.
సతీష్.
Satish.
No no Rajareddy and deputy tahsildar Satish పదిహేను వేలు డిమాండ్ చేస్తారు.
Raju sir. Okay.
నేను ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది కూడా పని పెండింగ్ ఉంటుంది, ఆయనకు ఇంకా డబ్బులు రాలేదు. అది నేను పని చేపిస్తాను, నాకు లక్ష రూపాయలు ఇయ్యు సార్, మొత్తం లక్ష రూపాయలు సెవెంటీ ఫైవ్ థౌజండ్ మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ స్టాఫ్కి అని చెప్పేసి దుర్గయ్య మాట్లాడతాడు. అది మాకు ఆన్ రికార్డ్ ఉన్నది. ఈరోజు డబ్బులు ఇవ్వడానికి పోతే నేను మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారు ఏమంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఏమంటారంటే నేను సాయంత్రం తీసుకుంటా, ఇంటికి రమ్మని అంటాడు. ఇల్లు దూరం అవుతుంది అంటే నేను మియాపూర్కి వచ్చి ఫోన్ చేస్తా, అక్కడ డబ్బులు ఇద్దు అని చెప్పేసి అన్నాడు. ఈయన మన డిప్యూటీ తహసీల్దార్ సతీష్ పదిహేను వేలు తీసుకుంటాడు. ఆ విషయంలో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.
ఈ బాధితులు ఎవరు సార్?
సార్ ఎంత డబ్బు దొరికింది సార్?
బాధితుల పేరు?
పేరు చెప్పమండి.
ఓకే, ఎంత ఎంత అమౌంట్ దొరికింది సార్?
ఎవరైనా సార్ బాధితులు, ఎవరైనా బాధితులు.
జహీరాబాద్ ఎక్కడుందండి?